శ్రీకాళహస్తి పరిధిలో మాజీ రాజకీయ నాయకురాలి డ్రైవర్ హత్య కేసులో సంచలన పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇటీవల కాలంలో బయటకు వచ్చిన ఒక వీడియో కారణంగా ఈ కేసు మళ్లీ చర్చనీయాంశంగా మారింది. ఆ వీడియోలో డ్రైవర్ హత్యకు సంబంధించిన కుట్రలు, డబ్బు లావాదేవీలు మరియు రాజకీయ ఒత్తిళ్ల గురించి పలు అంశాలు ప్రస్తావించబడ్డాయని తెలుస్తోంది.
ఏమి ఎమ్మెల్యేని మాట్లాడిన తర్వాత ఏమి నీకు లెక్కలేదా అనేసి బెదిరించాడు. బెదిరించి మీ ఇంట్లో వాళ్ళ గురించి అంతా మాకు తెలుసు అని చెప్పినా కూడా ఏంది నువ్వు గమ్మునే ఉండవు, మేము మా గురించి మీకు తెలియదు, అప్పుడు మీ మేడము కారు బోల్ట్లు తీసింది కూడా మేమే, మా గురించి నీకు పూర్తిగా తెలియదు, మేము ఇంట్లో నుంచి వెంటనే చంపేస్తాము, ఏడాడున్నారో మొత్తం చెప్పాం కదా, లేదంటే నువ్వు ఇన్ని రోజులు మాట్లాడుతుంది అంతా నా కాడ రికార్డులు ఉన్నాయి, నేను బయట పెట్టేస్తాను, బయట పెడతానంటే మీ మేడం వాళ్ళు నేను ఏం చేయాలో అది చేస్తారు, అంతవరకు తెచ్చుకోవద్దు, నువ్వు పోలీస్ స్టేషన్కి పోయినా కూడా ఏం చేయలేరు, మీ మేడం వాళ్ళు ఏం చేయలేరు, మేము ఏం చెప్తే అదే చెప్తారు అని చెప్పేసి నాకు మర్యాదగా ఇచ్చేయి, ఎప్పుడు ఇస్తావు అని అడిగాడు.
పోలీసులు ఆ వీడియోను సీజ్ చేసి విశ్లేషణ కోసం ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపినట్లు సమాచారం. ప్రాథమిక సమాచారం ప్రకారం వీడియోలో కొంతమంది కీలక వ్యక్తుల పేర్లు ప్రస్తావించబడ్డాయని పోలీసు వర్గాలు చెబుతున్నాయి. ఈ వీడియో ఆధారంగా దర్యాప్తు మరింత వేగవంతం కానుంది. పోలీసులు ఇప్పటికే అనుమానితులను విచారిస్తున్నట్లు స్థానిక మీడియా వర్గాలు వెల్లడించాయి. ఇక ఈ కేసు రాజకీయ రంగం దాకా వెళ్లే అవకాశం ఉందని పరిశీలకులు చెబుతున్నారు. కేసు మలుపు తిప్పే ఈ వీడియోలో ఉన్న వివరాలు నిజమా కాదా అన్నది దర్యాప్తుతోనే తేలనుంది.